Back to off record. కాలం మారుతున్నా వాళ్ళు మారరా? సవాళ్లు ప్రతి సవాళ్లతో మళ్లీ యుద్ధం మొదలుపెట్టారా? నిన్నూళ్ళు అడుగుపెట్టనివ్వను అని ఒకరంటే అదేమన్నా నీ జాగిరా అంటూ మరొక ఆయన తొడగొట్టేస్తున్నాడు. వాళ్ల సవాళ్ల పుణ్యమాని 50 రోజుల పాటు ప్రశాంతంగా ఉన్న ఊరు ఉద్రిక్తంగా మారుతోంది. ఇంతకీ ఎవరా తొడగొట్టుడు లీడర్స్? Let's watch.
కాలం మారుతున్న కొద్దీ మనుషుల ఆలోచనలు, పోకడలు మారుతున్నా అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాత్రం ఆ పరిస్థితులు కనిపించడం లేదన్న వాదన బలపడుతోంది. ప్రత్యేకించి పొలిటికల్ పంతాలు, పట్టింపుల విషయంలో 4-5 దశాబ్దాల క్రితం ఈ ప్రాంతం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉందన్నది ఓ పరిశీలన. మాజీ ఎమ్మెల్యేలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి కుటుంబాల మధ్య 5 దశాబ్దాలుగా పగలు, ప్రతీకారాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్నేళ్లలో తొలిసారి 2019లో ఓటమిని చవిచూసింది జేసీ ఫ్యామిలీ. అయినా జేసీ ప్రభాకర్ రెడ్డి ఏమాత్రం వెనక్కి తగ్గకపోవడంతో పలు కేసులు పడ్డాయి. చివరికి జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చిందాయన. తన కొడుకు కూడా జైలు బాట పట్టినా, పదుల కొద్ది కేసులు పెడుతున్నా అప్పటి ఎమ్మెల్యే పెద్దారెడ్డి వైసీపీ ప్రభుత్వంపై పోరాటం చేస్తూనే ఉన్నారాయన. ఈ క్రమంలో తాడిపత్రి ఎప్పుడూ అలజడిగానే ఉండేది. అంతకుముందు ఎప్పుడో ఒకసారి గొడవ జరిగితే గత 5 ఏళ్లలో మాత్రం జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డి మధ్య వైరం కారణంగా ప్రతిరోజు టెన్షన్ గానే ఉండేదన్నది లోకల్ టాక్. ఇక తాజా ఎన్నికల్లో మరోసారి ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డి పెద్దారెడ్డిపై పోటీ చేశారు. ఈసారి జేసీ ఫ్యామిలీది పై చేయి అస్మిత్ రెడ్డి గెలిచారు. అయితే పోలింగ్ మరుసటి రోజు జరిగిన సంఘటనలతో తాడిపత్రి రణరంగమయ్యింది. రాళ్ల వర్షం కురిసింది. ఎక్కడికక్కడ ఒకరిపై ఒకరు రాళ్ల దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో పోలీసులు సైతం గాయపడ్డారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ఇటు జేసీ అటు పెద్దారెడ్డి కుటుంబాలను తాడిపత్రికి దూరంగా ఉండాలని ఆదేశించింది కోర్టు. దీంతో 50 రోజుల పాటు ఊరు ఊపిరి పీల్చుకుంది. ఇక లేటెస్ట్ గా కోర్టు అనుమతితో జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి తాడిపత్రిలో అడుగుపెట్టారు. ఆ క్రమంలో మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిపై ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వనని, ఆయన్ని జిల్లా నుంచి కాకుండా అసలు రాష్ట్రం నుంచే బహిష్కరించాలని డిమాండ్ చేశారు జేసీ. తాడిపత్రిలో అడుగు పెడితే పంచ ఊడదీసి కొడతానంటూ సవాల్ చేశారాయన. అలాగే ఆర్టీఓ అధికారులపై చర్యలు తీసుకోకపోతే పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగుతానని కూడా వార్నింగ్స్ ఇచ్చారు. జేసీ వార్నింగ్స్ కి పెద్దారెడ్డి కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. నన్ను తాడిపత్రి నుంచి బహిష్కరించడానికి ఆయనేమన్నా ఎస్పీనా, కలెక్టరా, లేక ముఖ్యమంత్రా? అసలు ప్రభాకర్ రెడ్డి అర్హత ఏంటో చెప్పాలన్నారు. వాహనాల అక్రమ కొనుగోళ్ల కేసులు పెట్టింది తాను కాదని, ఆర్టీఓ అధికారులని, ఇందులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిన విషయాన్ని ప్రభాకర్ రెడ్డి ఎందుకు చెప్పడం లేదంటూ రివర్స్ క్వశ్చన్ చేశారు మాజీ ఎమ్మెల్యే. తన కేసులకు సంబంధించి షూరిటీ తీసుకునేందుకు కూడా పోలీసులు నిరాకరిస్తున్నారని, ఇదంతా జేసీ ప్రభాకర్ రెడ్డి చేస్తున్న ఒత్తిడేనని ఆరోపించారు పెద్దారెడ్డి. వాళ్లు ఎంత చేసినా నాకు తాడిపత్రిలో 80,000 మంది ఓట్లు వేశారని, మా పార్టీ నేతలు కార్యకర్తలకు ఏం కష్టం వచ్చినా వెంటనే స్పందిస్తానని కూడా అన్నారాయన. అలాగే తాడిపత్రి జేసీ జాగీరు కాదని పెద్దారెడ్డి విమర్శిస్తే అది ప్రజల జాగిరని, ఆ ప్రజలకు నేను కాపలాదారునినంటూ రివర్స్ అటాక్ చేస్తున్నారు జేసీ. ఇలాంటి పరిస్థితుల్లో తాడిపత్రిలో ఎప్పుడేం జరుగుతోందోనన్న టెన్షన్ అంతకంతకు పెరుగుతోంది. ఇద్దరు నాయకుల వైరం తగ్గకపోగా రెచ్చగొట్టుకునే వ్యాఖ్యలతో మరింత పెరుగుతోందని, ఈ పరిణామాలు ఎటు నుంచి ఎటు దారితీస్తాయోనన్న ఆందోళన ఎక్కువవుతోంది నియోజకవర్గంలో.